హరే కృష్ణ. మనం చూసినట్లయితే చాలామంది తమ ఇంటి పేర్లని లక్ష్మీ భవనం, తులసీ భవనం, విష్ణు భవనం అని ఇలా పెట్టుకుంటూ ఉంటారండి. మరి భవనం అంటే అర్థం ఏంటండి? భా అంటే భగవంతుడు. ఏ ఇంట్లో అయితే భగవంతుణ్ణి కేంద్రీకృతంగా ఉంచి వాళ్ళు భగవంతుడికి సేవ చేస్తూ భగవంతుడికి సేవకులుగా ఉంటారో దానిని భవనం అంటారు. కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే భగవంతుని దూరం చేసేస్తున్నాం. ఎప్పుడైతే భగవంతుని దూరం చేసేస్తామో ఆ భవనంలో బావిల్లిపోతే అది వనం అండి. వనం అంటే అందులో మృగాలు ఉంటాయి. అంటే దాని అర్థం ప్రతి ఒక్కరు కూడా భగవంతుడికి సేవను పక్కనుంచితే నాకేం సేవ చేస్తున్నాం అని నా స్వార్థ ప్రయోజనాలకి నా కోసం మాత్రమే ఆలోచించినట్లయితే దాన్ని భవనం అనరండి, దాన్ని వనం అంటారు. కాబట్టి వనంలో ఉండే మృగాల్లాగా మనలో ఉండే అనర్థాలు వేరే వాళ్ళని అలా డిస్టర్బ్ చేస్తున్నప్పుడు భగవంతుణ్ణి అక్కడ ఉంచి భగవంతుడి సేవగా మార్చినప్పుడు అది భవనం అవుతుందండి. హరే కృష్ణ.